Hello viewers, welcome to our channel. ఈరోజు మనతో పాటు Acharya Gopi Ji గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా, బాగున్నారా?
సో యా నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నా అమ్మా.
సో గోపీజీ గారు, మీరు సమ్మర్ క్యాంప్స్ లాంటివి నిర్వహిస్తూ ఉంటారు కదా, సో ఆ సమ్మర్ క్యాంప్స్ వల్ల అసలు ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు దానికి?
రైట్ అమ్మా. సో మనం ఇంతకుముందు కొన్ని ఎపిసోడ్లో చెప్పుకుంది ఏంటంటే భారత భారతీయ విద్యా వ్యవస్థ యొక్క గొప్పతనం, అంటే గురుకుల విద్యా వ్యవస్థ యొక్క గొప్పతనం, వీటన్నింటి గురించి చర్చించుకున్నాము.
ఉమ్,
అయితే దానిలో ఈ విద్య అనేది ఆనందమయ కోశంతో స్టార్ట్ అవ్వాలి అన్నటువంటి చెప్పుకున్నాం. అయితే ఇక్కడ అతి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, అంటే ఈ క్యాంప్ ద్వారా, ఈ సమ్మర్ క్యాంప్ ద్వారా మేము అందించాలి అనుకున్నటువంటి ముఖ్యమైన చాలా చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే, ఈ పంచకోశాలు ఏవైతే ఉన్నాయో అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం, ఇప్పుడున్నటువంటి విద్యా వ్యవస్థ ప్రయాణం చేసేటువంటి విధానం.
ఉమ్, ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఊహించుకోండి ఇట్లా, ఇది అన్నమయ కోశం, దాని కింద దాని లోపల అంటే ఇంకొంచెం చిన్నది ప్రాణమయ కోశం, దానికంటే ఇంకా చిన్నది మనోమయ కోశం, దానికంటే ఇంకా చిన్నది విజ్ఞానమయ కోశం, ఇంకా చిన్నది సటిల్ ఆనందమయ కోశం.
ఉమ్, ఉమ్,
సో లైఫ్, ఆ జీవితం అనేది అన్నమయ కోశం నుంచి ఆనందమయ కోశానికి కనుక రావటము అనేటువంటి విధానంలో కనుక చూస్తే it is very difficult. దాన్ని అజ్ఞానం, హారిబుల్ అంటాం. ఎందుకంటే నేనేదో భౌతికంగా చాలా సంపాదించడం ద్వారా నాకు ఎప్పుడో ఏదో ఆనందం వస్తుంది అనేది చెప్పలేం, రావచ్చు రాకపోవచ్చు, వచ్చినా కానీ కొంతే.
ఉమ్,
కానీ ఈ గురుకుల విద్యా వ్యవస్థ లేకపోతే ఈ గురుకుల క్యాంప్ ద్వారా మేము ప్రమోట్ చేయాలి అనుకున్నటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఫస్ట్ మొట్టమొదటిగా ఆనందంగా ఉండటం అంటే ఎలా, దాని యొక్క రిఫ్లెక్షన్ విజ్ఞానమయ కోశంలోకి వస్తుంది.
ఉమ్,
ఆనందంగా ఉన్నటువంటి స్థితి ఏదైతే ఉందో అది మన బుద్ధి మీద ప్రతిబింబిస్తుంది.
ఉమ్,
బుద్ధిలో నుంచి దాని రిఫ్లెక్షన్ మనోమయ కోశం మీద ఉంటుంది. మనస్సులో నుంచి అన్న అన్నమయ కోశం కానీ అఫ్ కోర్స్ గ్రాస్గా ఉంటుంది. అంటే మనం ఇది వెరీ డిఫరెంట్ డైమెన్షన్ అనమాట. ఒక డైమెన్షన్లో వచ్చేసేసి మనం ఫిజికల్ వాటిలో నుంచి లోపలికి వస్తున్నాము, సటిల్లోకి వస్తున్నాము.
ఉమ్,
ఈ డైమెన్షన్లో ఆనందంగా ఉండడం ద్వారా ఉన్నటువంటి స్థితి నుంచి బయటకు అప్రోచ్ అవుతున్నాం. సో ఈ డైరెక్షన్లో ఏంటంటే మన హ్యాపీనెస్ అన్నింటిలో రిఫ్లెక్ట్ అవుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా ఈ స్ట్రెస్ గీస్ లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇవన్నీ వెళ్ళిపోతాయి అనమాట న్యాచురల్గా. అంటే ఇది ఒక కొత్త జీవన విధానం.
ఇప్పుడున్నటువంటి జీవన విధానం మనకేంటి అంటే మనకు తెలిసిన జీవిత సత్యాలు కొన్ని తప్పు, మనం సరిగ్గా అర్థం చేసుకోలేదు, కొన్ని సత్యాలు మనకెవరు చెప్పలేదు, ఎక్కడ కవర్ కాలేదు.
హ్మ్.
సో దీని ద్వారా ఈ dimension, in to out dimension ఏదైతే ఉందో దాని ద్వారా ఎప్పుడు ఆనందంగా ఉన్నటువంటి స్థితి ద్వారా అద్భుతాలు సృష్టించవచ్చు అనే దాన్ని ఇక్కడ మనం పాసిబుల్ చేస్తున్నాం. అయితే సాధారణంగా మనం పిల్లల్ని కనుక గమనించినట్లయితే సంవత్సరం మొత్తం చదువుతారు.
హ్మ్.
చదివినా కానీ చివరికి ఎంత గుర్తుంటుంది, ఏం గుర్తుండదు అంటే మనకి చెప్పలేం. ఎగ్జామ్ టైంకి వచ్చేసరికి మళ్ళీ ఇదంతా చూస్తా ఉన్నాం. కానీ గురుకుల క్యాంప్లో మనం ఏం చేస్తామంటే వీళ్ళు ఈ ఆనందమైన ఆనందవంతమైనటువంటి స్థితిలో వాళ్ళని కంటిన్యూగా ఉంచడం ద్వారా వాళ్ళ యొక్క రీడింగ్ స్పీడ్ ట్రిమెండస్గా పెరిగిపోతుంది.
హ్మ్.
ఎట్లా అంటే ఇక్కడ ఒక స్పీడ్ రీడింగ్ అనేటువంటి ఒక టెక్నిక్ తీసుకొని ఈ టెక్నిక్తో ఏంటంటే సాధారణంగా పిల్లలు ఎప్పుడైతే ఈ టెన్షన్, ఈ ఫియర్ వీటన్నింటినీ పెట్టుకొని చదువుతూ ఉంటారో వాళ్ళకి చదివేది లోపలికి పోవటం చాలా కష్టం.
హుహు.
అది ఎందుకు అంటారా? వాళ్ళ వెరీ బిగినింగ్ ఏంటంటే ఈరోజు నాకు ఎగ్జామ్ ఉంది కాబట్టి నేను చదవాలా, నాకు ర్యాంక్ కావాలి కాబట్టి చదవాలా, లేకపోతే పేరెంట్స్ తిడుతున్నారు కాబట్టి, లేకపోతే సమాజం ఇట్లా అంటుంది కాబట్టి, ఏదో ఇది కాబట్టి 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 నేను ఎంత ఎక్కువ వస్తే అప్పుడు ఇమ్మీడియట్ థింగ్ ఏంటంటే నేను చదివేది నాకు గుర్తుండే తీరాలి, లేకపోతే ఓకే కాదు, నాకు గుర్తుంటేనే.
హ్మ్. హ్మ్.
అక్కడ చాలా స్ట్రెస్ బిల్డ్ చేసుకున్నాం. ఆ బిల్డ్ చేసుకున్నటువంటి స్ట్రెస్లో నుంచి ఆ సబ్ కాన్షియస్ అనేది ఓపెన్ కాదు.
హ్మ్.
అంటే మనకి ఎక్కడైతే గుర్తుంటాయో విషయాలు ఆ మెమరీ లోపల ఓపెన్ కాదు. సో దీంతో ఏంటంటే వాళ్ళు వన్ ఎన్నిసార్లు చదివినా కానీ గుర్తుండనటువంటి పరిస్థితి.
హ్మ్.
ఇక్కడ మనం ఇది మన విద్యా వ్యవస్థలో మనం కనుక గమనించినట్లయితే మనం చెప్పేది ఏంటంటే it is very simple principle that we applied. మనకి భగవద్గీతలో కనుక గమనించినట్లయితే కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన వినే ఉంటారు చాలామంది. ఏంటి దీని అర్థం? మీ పనిని మీరు చేయండి హ్యాపీగా, రిజల్ట్ గురించి పెద్దగా ఆలోచించొద్దు, అది ఏది వస్తే అది వస్తుంది, అది భగవంతుని ప్రసాదంగా వస్తుంది అనేసి.
హ్మ్.
సో ఆ సేమ్ టెక్నిక్ని మనం ఇక్కడ అప్లై చేస్తాం. ఏమంటే మీరు సింప్లీ చదవండి, దాన్ని వస్తే ఓకే, రాకపోతే ఇంకా ఓకే, దానికే మీరేం ఇదవ్వాల్సిన పనేం లేదు.
హ్మ్.
ఎప్పుడైతే ఇది అన్నామో మిరకల్ జరగటం గమనించాం మేము. జస్ట్ ఊరికే క్యాజువల్గా చదువబ్బా, నీకు వస్తే ఓకే, రాకపోతే ఓకే అని. సో దీని ద్వారా ఏంటంటే ఈ స్పీడ్ రీడింగ్ అనే దాన్ని చెప్పడం ద్వారా మామూలుగా సాధారణంగా పిల్లలు గంటకు పది పేజీలు చదవటానికి చాలా కష్టపడతారు.
అవును.
ఈ స్పీడ్ రీడింగ్ నీకు వచ్చినా పర్లేదు రాకపోయినా పర్లేదు నువ్వు చదువు అని చెప్పడం ద్వారా గంటకి వంద పేజీలు చదువుతారు.
సో అంటే ఈ స్పీడ్ రీడింగ్ని నేర్పిస్తారు సమ్మర్ క్యాంప్.
అంటే అవును, ఎగ్జాక్ట్లీ.
సో ఇంకేమైనా కోర్సెస్ ఏమైనా ఉన్నాయండి?
ఇంకా చాలా ఉన్నాయి. ఇది నేను ఒక చిన్న ఒక్కదాని గురించి చెప్తున్నాను.
ఆ.
ఇంకా మేము చేసేది ఏంటి అంటే ఇక్కడ ఈ స్పీడ్ రీడింగ్లో ఏం చేస్తాము అంటే జనరల్గా ఈ టెన్షన్ ఫియర్ లేనటువంటి స్థితిలో మీరు పుస్తకాన్ని ఒక న్యూస్ పేపర్ లాగా, ఒక స్టోరీ బుక్ లాగా చదవండి అని చెప్తా ఉన్నప్పుడు టెక్స్ట్ బుక్ చదివితే గుర్తుపెట్టుకోవడం కష్టం.
ఉమ్. ఉమ్.
అదే న్యూస్ పేపర్, స్టోరీ బుక్ చదివిన తర్వాత పిల్లల్ని అడిగితే గుర్తుంటుంది, వాళ్ళు చెప్తారు.
గుర్తుండిపోతుంది. ఉమ్.
అవునా? సో ఆల్ ఆల్మోస్ట్ నేను ఇక్కడ సీక్రెట్ చెప్పేస్తున్నాను. అది మేము అప్లై చేయించడం ద్వారా వాళ్ళతో, అంటే ప్రాక్టికల్గా అప్లై చేయించడం అంటే ఫస్ట్ దానికంటే ముందు ఏంటంటే వాళ్ళని ఆ మెడిటేటివ్ స్టేట్లోకి తీసుకెళ్ళాలి. ఆ ట్రాన్స్ అంటారు, అది ట్రాన్స్ కాదు, బట్ ఇదిలో లైక్ ఆ మైండ్ని స్టేబుల్ అండ్ కామ్ పీస్ఫుల్ స్టేట్లో ఉంచటం ద్వారా ఈ ఇన్పుట్స్ ఇన్ ఇవ్వటంతో వాళ్ళ రీడింగ్ స్పీడ్ ఎనార్మస్గా ఇంక్రీజ్ అయిపోయేసి వాళ్ళు కొన్ని సందర్భాల్లో అంటే ఆ సెకండ్ రీడింగ్, థర్డ్ రీడింగ్ కొన్నిసార్లు దాదాపు రెండు వందల పేజీలు కూడా చదివిన విద్యార్థులు మేము గమనించాం.
ఉమ్.
సో దీని ద్వారా ఏం పాసిబుల్ అవుతుంది అంటే వీళ్ళు సంవత్సరం మొత్తం చదువుతున్నటువంటి పుస్తకాలని మనం టూ డేస్లో కంప్లీట్ చేస్తాం. అంటే వాళ్ళు ఆ టెక్స్ట్ బుక్ మొత్తాన్ని మొత్తాన్ని ఒక టూ డేస్లోనే ఒక నాలుగైదు సార్లు చదివేస్తారు,
ఉమ్.
మూడు నాలుగు సార్లు చదివేస్తారు. చదివేసిన తర్వాత ప్రతి పాఠానికి చివర్లో కొన్ని ప్రశ్నలు ఉంటాయి కదా.
ఉమ్.
ఈ ప్రశ్నల్ని ఒకసారి ఏం చెప్తామంటే, అబ్బాయి ఒక జస్ట్ అటువైపు చూడు, అసలు నీకేమైనా ఆన్సర్ వస్తుందని చూడు అని.
ఉమ్.
దాని ద్వారా ఏంటంటే ఈ పిల్లలు ఆ ప్రశ్న ఎప్పుడైతే చూస్తారో ఆటోమేటిక్గా వాళ్ళకి ఆన్సర్ మైండ్లో ఫ్లాష్ అయిపోతూ ఉంటుంది. అక్కడ వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది, ఓ నాకు టూ డేస్లోనే ఇంత వచ్చేస్తుందా. ఎందుకంటే వాళ్ళకి ఎయిటీ పర్సెంట్ ఆన్సర్స్ తెలిసిపోతూ ఉంటాయి, దాన్ని చూసిన వెంటనే అర్థమైపోతూ ఉంటుంది.
ఉమ్.
ఒకవేళ నీకు ఇన్ కేస్ ఏదైనా రావట్లేదు అంటే, గుర్తు రావట్లేదు అంటే ఆ పారాగ్రాఫ్ దగ్గరికి వెళ్ళి ఇంకోసారి చూసుకో, పర్లేదు.
ఉమ్.
సో ఇక్కడ ఇటువంటి ప్రత్యేకమైనటువంటి కొన్ని ఇన్స్ట్రక్షన్స్, సూచనలు ఇవ్వటం ద్వారా వాళ్ళ స్పీడ్ చాలా డ్రాస్టిక్గా ఒక టెన్ టైమ్స్ చాలా ఎక్కువ అవుట్పుట్ అనేది ఉంటుంది అనమాట. అక్కడ మేము వాళ్ళకి ఇచ్చేది ఏంటి అంటే, మేమేదో అక్కడ అవి ఇవి చెప్తాము లేకపోతే టీచ్ చేస్తాం అనే దానికి కాదు, ఒక బెస్ట్ క్వాలిటీ టైంని క్రియేట్ చేసేస్తాం. మనం ఒక పని ఈ డిస్టర్బెన్సెస్ ఇవి ఆందోళనలు ఇదంతా వీటి మధ్యలో పది గంటల్లో ఏదైతే చేస్తాం వీటన్నింటి మధ్య మంచి క్వాలిటీ టైం, ప్రశాంతమైనటువంటి అట్మాస్ఫియర్ కనుక కలిగించగలిగితే one third of that time this can be achieved.
Okay.
So ఆ మంచి క్వాలిటీ టైంని క్రియేట్ చేయడం ద్వారా ఆ ఫ్రీడమ్ ఎక్స్పీరియన్స్ కావడం, నేచర్తో ఉండటం, వీటన్నింటితో ఏంటంటే ఎట్లా చేస్తే మనకి లైఫ్ టైం మొత్తం గుర్తుంటుంది అనే విధంగా ఇంకొక టెక్నిక్ ఉంది.
సో దాన్ని ఆ మైండ్ మ్యాప్స్ పద్ధతి కానీ వాటన్నిటిని ఉపయోగించేసేసి మనం ఇంతకుముందు అనుకున్నాం కదా, గురుకుల విద్యా వ్యవస్థలో వాళ్ళు ఇప్పుడు పండితుడిని తీసుకుంటే ఆయనకు అన్నీ వస్తాయి, ఏ రోజు నుంచి వాళ్ళకి మించి వాళ్ళకి ఎంత మెమరీ పవర్ ఉంటుందో.
అవును.
సో వాళ్ళు ఎట్లా గుర్తుపెట్టుకున్నారు అంటే ఆ శ్లోకాల ఫామ్లో గుర్తుపెట్టుకున్నారు. భగవద్గీత వాళ్ళు మొత్తం గుర్తుపెట్టుకుంటారు, అవసరమైనప్పుడు దాన్ని విడది విడమర్చి చాలా బాగా చెప్తారు. అదేవిధంగా వీళ్ళు ఏంటంటే ఈ మన పాఠ్యాంశాలన్నింటినీ కొన్ని సూత్రాల ఫామ్లో అంటే మనం కన్వర్ట్ చేపిస్తాం వాటిని. సో ఆ స్మృతి ఆ గుర్తుల పద్ధతిలో మనం పెట్టడం ద్వారా వాళ్ళు దాన్ని పర్మనెంట్ మెమరీలో పెట్టుకుంటారు. దాన్ని డైలీ రివైజ్ చేయటం ఇట్లా చేయటం ద్వారా కొంత చూసుకుంటం ద్వారా ఆ మైండ్ మ్యాప్స్ పద్ధతిలో ఏంటంటే ఆ గురు ఆ చదివిన దాన్ని జీవితం మొత్తం గుర్తుపెట్టుకొని ఎప్పుడు ఏ విధంగా కావాలో అట్లా ఉపయోగించుకుంటానికి మనం వెసులుబాటు కల్పించాం. అది వాళ్ళు ఏ విధంగా అప్లై చేస్తారు అనే దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది అనమాట. అంటే కోర్స్ అయిపోయిన తర్వాత.
ఓకే.
సో
సో అయితే కోర్స్ మొత్తం కూడా మనకి ఎన్ని రోజులు ఉంటుందండి?
మొత్తం ముప్పై ఆరు రోజులు ఉంటుందమ్మా. అఫ్ కోర్స్ ఇరవై ఎనిమిది రోజులు కూడా ఉంటుంది.
ఓకే.
ముప్పై ఆరు రోజులు వచ్చిన వాళ్ళకి ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది. సో ఈ ముప్పై ఆరు రోజులు ఏంటంటే మనం ఈ ఫిజిక్స్, తర్వాత కెమిస్ట్రీ, బయాలజీ, మ్యాథ్, సోషల్ వీటన్నింటినీ కంప్లీట్ చేస్తాము. లాంగ్వేజెస్ మనం టచ్ చేయము, అంటే సమయం తక్కువగా ఉంటుందా ఉండేదానివల్ల వీటన్నింటినీ నెక్స్ట్ ఇయర్కి సంబంధించిన అన్ని పాఠ్యాంశాలను మనం దాదాపుగా క్యాంపులో కవర్ చేయడం జరుగుతుంది.
ఓ
అండ్ ఇది మీరు అకాడమిక్స్ క్యాంప్ అంటే కేవలం అకాడమిక్స్ కాదు, ఇది జస్ట్ మేము మొత్తం మొత్తం మాకు ఫైవ్ మాడ్యూల్స్ ఉంటాయి. ఫైవ్ మాడ్యూల్స్లో ఇది ఒక చిన్నది అంతే. మాకు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే వేరే అంశాలు ఉన్నాయి. వేరే వేరే అంశాలు ఏంటి అంటే ఈ క్యాంప్లో మేము చేయబోయేటువంటి వేరే మాడ్యూల్స్ ఏవి అంటే, రెండోది వచ్చేసేసి అప్లైడ్ లెర్నింగ్. అంటే మొట్ట మొట్టమొదటిది అప్లైడ్ లెర్నింగ్, అకాడమిక్స్ మాడ్యూల్ ఎక్కడ ఉంటుంది. అప్లైడ్ లెర్నింగ్ అంటే ఫస్ట్ మేము పిల్లల్ని కూర్చోబెట్టి అసలు చదివించాం, యాక్టివిటీస్ చేయిస్తాం.
ఓ
మా దగ్గర ఆ సిస్టమ్స్ ఉన్నాయి, దానికి సంబంధించిన ల్యాబ్స్ కానీ అవన్నీ మా దగ్గర ఉన్నాయి. వాటితో ఏంటంటే టెక్స్ట్ బుక్తో పని లేకుండా మీరు ఏదైతే చదువుతున్నారో అది యాక్టివిటీ ఫామ్లో చేయటం. వాళ్ళకు కొన్ని టాస్క్లు ఇస్తాము, వాళ్ళని నేచర్లో వదిలేసుకొని చేయమని చెప్తాము, కొంత ఫైండ్ అవుట్ చేసుకొని రమ్మని చెప్తాము. సో ఇదేంటంటే ఈ యాక్షన్ ఓరియంటెడ్గా ఉంటుంది, rather than sitting and boring reading లాగా కాకుండా. సో ఈ విధంగా ఉంటుంది అనమాట.
ఓకే.
కేవలం అకాడమిక్స్ అనేవే కాకుండా రెండోది ఈ అప్లైడ్ లెర్నింగ్ అని తెలుసుకున్నాం కదా, వీటన్నింటి గురించి ఉంటుంది. సో మూడో మాడ్యూల్ కనుక గమనించినట్లయితే ఇది ఫన్ అండ్ అడ్వెంచర్. సో ఇప్పుడు మనం సిటీలో గమనిస్తున్నాము, ఇందాక చెప్పుకున్నాము ఆ స్థలాలు లేవు, ఆడుకుంటానికి గ్రౌండ్స్ లేవు ఇవన్నీ అనేసి. సో క్యాంప్లో మనం ఏం చేపిస్తామంటే వీళ్ళ చేత చాలా ఫన్ యాక్టివిటీస్ ఎప్పుడు అంటే డైలీ లైక్ కుకింగ్ చేయించడం, లేకపోతే ఈ ఈ ట్రెక్కింగ్ తీసుకువెళ్ళటం, లేకపోతే ఈ ఈ ఫ్యాన్సీ డ్రెస్ కొంచెం కాంపిటీషన్ లాగా, ఈ విధంగా ప్రతిరోజు ఏదో ఒక యాక్టివిటీ ఉంటూనే ఉంటుంది అనమాట. అదేదో జస్ట్ ఒక బోరింగ్ ఇదిలా కాకుండా ఇటువంటి యాక్టివిటీస్ చాలా ఉంటాయి. అంటే దీనిలో కూడా చాలా నేర్చుకోవాల్సినటువంటి కొన్ని అంశాలు ఉంటాయి. అంటే మనం సామాజికంగా ఉండటం అంటే ఏంటి, లేకపోతే అందరినీ ఈ కలుపుకొని వెళ్ళటం, లేకపోతే ఈ టీం వర్క్, ఇట్లాంటివన్నీ కూడా మనకి ఈ యాక్టివిటీస్ ద్వారా అంటే నేర్చుకునేటువంటి అంశాలు. ఇది చాలా బాగుండేటువంటి విషయం. ఆ తర్వాత అంటే ఈ సర్వైవల్ స్కిల్స్ కూడా కొన్ని నేర్పిస్తాం. అంటే ఇప్పుడు మనకు అన్ని అన్ని లగ్జరీస్ ఉన్నాయి కదా, అన్ని సిటీలో ఫ్యాను, ఏసీ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉండి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ ఏమీ లేకుండా ఉన్నప్పుడు మనం ఎట్లా ఉండాలి, ఏమీ లేకుండా కానీ ఎట్లా హ్యాపీగా ఉండాలి, వీటన్నింటి గురించి కొంత ఆ బేసిక్ సర్వైవల్ స్కిల్స్ ఇట్లాంటివి కూడా నేర్పించడం జరుగుతుంది. దీని ద్వారా ఏంటంటే జీవితంలో ఎప్పుడైనా వాళ్ళు అనుకోని పరిస్థితుల్లో కొన్ని కష్టాలు కనుక ఫేస్ చేసినట్లయితే వాళ్ళకి ఆ ధైర్యం అనేది బిల్డ్ చేయడానికి మనం ఆ దిశగా మనం దీనికి కృషి చేస్తాం. ఇక నాలుగో అంశం ఏంటి అంటే దీనిలో కెరియర్ గైడెన్స్ అండ్ కౌన్సిలింగ్ అనమాట. అంటే ఇప్పుడు మనకి చాలా కొత్త కొత్త టెక్నాలజీస్ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే త్రీ డీ ప్రింటింగ్ కానీ, ఇంకా ఈ హెలిటాక్సిస్ అంటారు, లేకపోతే అంటే బెంగళూరులో స్టార్ట్ అయింది రీసెంట్గా ఒకటి, ఈ రోబోటిక్స్ కానీ, ఇట్లాంటివన్నీ చాలా చాలా కొత్త కొత్త అంశాలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఒక ఐదు పది సంవత్సరాల్లో ప్రపంచం అంతా మారిపోయేటువంటి పరిస్థితి. సో ఇక్కడ చాలా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే పిల్లల్ని మనం ఆల్రెడీ అయిపోయిన వాటికి ట్రైన్ చేస్తున్నామా, రాబోయే దానికి ట్రైన్ చేస్తున్నామా? మన విద్యా వ్యవస్థలో ఈ సిలబస్ వీటన్నిటిని కనుక గమనించినట్లయితే ఇది చాలా ఓల్డ్ సిలబస్, ఇండస్ట్రీ సిలబస్ అంటారు. అంటే ఇండస్ట్రీలో ఏవైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో దానికి తగ్గట్టుగా మనం విద్యను అందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో ఈ ఈ దీంతో ఏం చేస్తామంటే కొంతమంది ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్ని పిలిపించి వాళ్ళని ఒక హాఫ్ డే కొంత సమయం పిల్లలతో స్పెండ్ చేయించడం ద్వారా అక్కడ ఈ కొత్త కొత్తగా రాబోయేటువంటి టెక్నాలజీస్ ఏంటి, దానిలో ఎటువంటి అవకాశాలు ఉన్నాయి అనే విధంగా కొంత గైడెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి వాళ్ళ కెరియర్ని కరెక్ట్, వాళ్ళకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో దాని వైపు చూసుకుంటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే టెన్త్ దాటిపోయింది అంటే మన చేతుల్లో ఏదో ఏమి ఉండదు, ఏదో ఒకదానికే ఫిక్స్ అవ్వాలి, ఐదర్ సైన్స్కి కానీ లేదంటే ఈ మ్యాథ్ వైపు కానీ ఏదో ఒక వైపే ఉంటుంది. ఏం తెలుసుకున్నా కానీ అంటే ఏమున్నాయి, ఏ ఆప్షన్స్ ఉన్నాయి ఫ్యూచర్కి అనేదాన్ని తెలుసుకోవాలి అంటే టెన్త్కి ముందే తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ కెరియర్ గైడెన్స్ వీటి దీని ద్వారా ఏంటంటే ఈ ఈ అంశాలన్నింటినీ మనం తయారు చేపిస్తాం. ఆ తర్వాత అన్నింటికంటే మోస్ట్ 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 ఇంపార్టెంట్ ఏంటంటే కల్చరింగ్ మాడ్యూల్. ఈ కల్చరింగ్ మాడ్యూల్ చాలా ముఖ్యమైనది. ఎందుకంటే పిల్లల యొక్క ఇప్పుడు ఇప్పటివరకు మనం చెప్పుకున్న దాని ఈ యోగా కానీ ప్రాణాయామ కానీ మెడిటేషన్ కానీ ఇవన్నీ ఏంటంటే మనలో ఒక భాగం కావాలి. సో ఇక్కడ ఈ పెద్దలను కొంత గౌరవించడం అంటే ఏంటి, ఆ సెల్ఫ్ ఎస్టీమ్ అంటే ఏంటి, ఇట్లాంటి వాటన్నింటినీ ఒక ఇన్నర్ డైమెన్షన్లో మార్పులు తీసుకొచ్చి వాళ్ళని ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా, ఒక అంటే పౌరునిగా తయారు చేసేటువంటి గొప్ప విద్య అనేది చెప్పొచ్చు అనమాట. సో వీటన్ని ఈ ఈ మాడ్యూల్స్ అన్నింటితో ఈ క్యాంప్ అనేది ఉంటుంది. ఇది చాలా బెనిఫిషియల్. ఇప్పటి వరకు ఎంతోమంది చేస్తున్నారు, దీని ద్వారా బెనిఫిట్ పొందిన వాళ్ళు రకరకాలుగా అనేక దేశాల్లో ఉన్నారు. ఇప్పుడు మీరంతా కూడా ఎన్రోల్ చేసుకొని దీని బెనిఫిట్స్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. వీటన్ని
సో ఇదంతా కూడా బాగా ఇంట్రెస్టింగ్గా నేర్చుకోవచ్చు.
ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట.
సో అందరికీ ఏంటంటే ప్రాక్టికల్స్ ఉంటే కనుక ఇంకా బాగా చేయగలుగుతారు.
సో
అండ్ అలాగే ఏది చదివినా సరే అది మైండ్లో అలాగే ఉండిపోతుంది లైఫ్ లాంగ్ ఇంకా.
కరెక్ట్ కరెక్ట్
సో ఆ ప్రాక్టికల్స్ అనేవి అయితే చాలా బాగుంటుంది కూడా.
అవునమ్మా,
సో అవన్నీ కూడా మనకి సమ్మర్ క్యాంప్లో మీరు నిర్వహిస్తున్నారు.
అవును అవును.
Okay, so thank you so much Gopiji గారు, చాలా చక్కగా వివరించారు మా ప్రేక్షకులకి అసలు సమ్మర్ క్యాంప్లో ఎలాంటి కోర్సెస్ ఉంటాయనేది.
దీని గురించి ఇంకా ఎక్కువ వివరాలు వచ్చేసేసి నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తానమ్మా.
సో అలాగే ఓకే ఓకే అండి, thank you so much.
నమస్తే.
నమస్తే అండి. సో చూసారు కదా వ్యూవర్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.